వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు ఇవాళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. నిర్గమకాండము 2వ అధ్యాయ ధ్యానం. నిర్గమకాండము 2వ అధ్యాయంలో 25 వచనాలు రాయబడ్డాయి. 25 వచనాలలో మొదటి 2 వచనాలలో మోషే పుట్టుక మరియు మోషే దాచబడుట 3 మాసాల పాటు. ఒక మాటలో చెప్పాలంటే it's the preparation for deliverance. దేవుడు వారిని విమోచించటానికి సిద్ధపాటు చేస్తున్నాడు. దాని ప్రారంభం 2వ అధ్యాయం అంతా కూడా ఉంది. 2వ అధ్యాయంలో మోషేకి 80 సంవత్సరాల వయసు వస్తుంది. కాబట్టి ఈ అధ్యాయం 80 సంవత్సరాల చరిత్రని మనకు తెలియచేస్తుంది. ఇది మోషే సహోదరి మిర్యాము మోషేని తల్లి జమ్ము పెట్టెలో పెట్టి నైలు నదిలో ఉంచినప్పుడు కాపలాగా ఉంది. హెబ్రీ 11:23లో ఈ మాట ఉంటుంది. ఫరో యొక్క కుమార్తె అక్కడ స్నానానికి వచ్చినప్పుడు ఆ బిడ్డను చూచి హెబ్రీయుల పిల్లలలో ఒకడని తెలుసుకుని ఆమె ఆ మోజెస్ గారిని పెంచుకోవటానికి ఇష్టపడ్డారు. మోషే యొక్క తల్లిని మోషేకు దాదిగా నియమించారు.
అప్పటి నుండి రాజసౌధంలో కుమారుడిగా, అడాప్టెడ్ సన్గా పెరుగుతాం మనం చూస్తాం. ఇది మనకు 9 వచనాల వరకు కనిపిస్తుంది. 10వ వచనంలో కూడాను అడాప్షన్ కనిపిస్తుంది. నీటి నుండి తీయబడిన వాడు గనక మోషే అనేటువంటి పేరు ఫరో కుమార్తె ఈ మోషే గారికి నామకరణం చేసుకుందని. ఆ తర్వాత 11వ వచనం నుండి మోషే పెద్దవాడు అయిపోయాడు. 40 ఇయర్స్ వచ్చేసాయి. ఆ సమయంలో ఒక హెబ్రీయుణ్ణి ఐగుప్తీయుడు కొడుతున్నాడు. మోషే చూచి ఐగుప్తీయుని చంపి ఇసుకలో కప్పాడు. ఆ తర్వాత ఇంకొక హెబ్రీయుడు మరొక హెబ్రీయునితో పోట్లాడుతున్నాడు. మోషే వారిని గద్దించినప్పుడు నిన్ను మాపై తీర్పరగా ఎవడు నియమించాడు అని పోట్లాడి 11వ వచనం నుండి 15వ వచనం వరకు నీపై ఫరోకి కంప్లైంట్ ఇస్తానని బెదిరించాడు ఆ హెబ్రీయుడు. దానికి మోషే భయపడి మిద్యానుకు పారిపోయాడు. అక్కడ అతనికి 40 ఇయర్స్ ఏజ్. మిద్యానుకు వెళ్ళాడు మోషే. అతని యొక్క భార్య అయిన సిపోరాను అక్కడ కలుసుకున్నాడు. అది 16వ వచనం నుండి 19వ వచనం వరకు కనిపిస్తుంది. 20 నుండి 22వ వచనము వరకు మోషే యొక్క కుటుంబం వర్ణించబడింది. 23 నుండి 25 వచనాల వరకు మోషే యొక్క దేవుడు ఎటువంటి వాడో అక్కడ వ్రాయబడింది. ఈ విధంగా మనకు రెండవ అధ్యాయ వివరణ కనబడుతుంది. రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి మనం చదువుకుందాం. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. లేవి వంశస్థుడు, లేవికి కహాతు, కహాతు కుమారుడు అమ్రాము, అమ్రాము యాకేబదు అనేటువంటి వారు వీరు. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వాడిని దాచింది. మనకు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం ఈ విషయాన్ని ధృవీకరిస్తుంది. మోషే సుందరుడై ఉండుట చూచి ఆ బిడ్డను దాచారు, విశ్వాసంతో దాచారు. దేవుడే ఒక ప్రత్యేకమైనటువంటి పర్పస్ కోసం ఈ కుమారుని ఇచ్చి ఉంటాడనేటువంటి విశ్వాసం వారికి ఉంది బాల్యం నుండే, కాబట్టి దాచారు.
ఆ తర్వాత ఆమె వాడిని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టి చేసి దానికి జిగటమన్ను కీలు పూసి అందులో పిల్లవాడిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో ఉంచింది. వానికి ఏమి సంభవించునో తెలుసుకున్నటకు వాని అక్క మిర్యాము దూరముగా నిలబడి ఉన్నది. ఫరో కుమార్తె స్నానం కొరకు ఏటి యొద్దకు వచ్చింది. ఆమె పనికత్తెలు ఏటి యొద్దన నడుస్తున్నారు. ఆమె నాచులో చిక్కుకొని ఉన్న ఆ పెట్టెను చూచి తన పనికత్తెలలో ఒక ఆమెను పంపి ఆ పెట్టెను తెప్పించి చూచింది. తెరిచినప్పుడు ఆ పిల్లవాడు ఏడుస్తూ కనపడ్డాడు. వాని యందు ఆమె కనికరం ఉంచింది. చూడండి దేవుని ప్రణాళికలు. మోషే బ్రతకాలి. మోషే బ్రతకాలంటే ఒకటే ఆధారం, ఫరో ఇంట అయితేనే బతుకుతాడు. ఇజ్రాయేలీయుల ఇంట అయితే చంపబడాలి మగపిల్లవాడు, చట్టం అది. అందుకే వాడు సుందరుడై ఉన్నాడు చిన్నవాడు. ఆ బిడ్డను చూచినప్పుడు ఆమెకు ఆ బిడ్డ పట్ల కనికరం వచ్చింది. దేవుడిచ్చాడు అది, ఆ కనికరం. హెబ్రీయుల పిల్లవాడిలో ఒకడనేది వాళ్ళు ఐడెంటిఫై చేసేసారు. ఆ బేబీ డ్రెస్, చిన్నపిల్లవాని యొక్క దుస్తులను బట్టి. వాని అక్క ఫరో కుమార్తె యొద్దకు వచ్చి, ఈ పిల్లవాడిని పెంచడానికి నేను హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని రానా అని అడిగింది. Very wise girl, intelligent one, వివేకం కలిగిన తెలివి కలిగిన ఆడపిల్ల ఈమె. తమ్ముడుకు కాపలా కాయటమే కాదు, ఆ తమ్ముని పెంచటం, నీ కొరకు పెంచుటకు, నీ కొరకు పెంచుటకు. చూడండి, ఈ పిల్లవాడిని నీ కొరకు పెంచాలి. గ్రహించేసింది ఆ చిన్న బిడ్డ. ఈ యువరాణి ఫరో యొక్క కుమార్తె మోషేను చూస్తున్నప్పుడు, ఆ బిడ్డను చూస్తున్నప్పుడు కనపరుస్తున్న విధానం ఆమె గ్రహించి, దాదిని పిలుచుకురమ్మంటావా అని అడిగి వెళ్ళి దాది స్థానంలో తల్లినే తీసుకొచ్చి ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ యొక్క తల్లిని పిలుచుకుని వచ్చింది. ఫరో కుమార్తె ఆమె, ఈ బిడ్డను తీసుకుని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతం ఇస్తాను అని చెప్పింది. ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకుని పోయి పాలిచ్చి పెంచింది. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతను తీసుకుని వచ్చింది. అప్పుడు ఆమెకు అతడు కుమారుడు అయ్యాడంటే అడాప్షన్ ఏజ్ వచ్చింది, అడాప్ట్ చేసుకున్నారు. అక్కడ ఆమె అతనికి మోషే అనే పేరు పెట్టింది. నీటి నుండి తీయబడిన వాడు, డ్రాన్ ఫ్రమ్ the water అని అర్థం మోజెస్ అంటే.
చూడండి, దేవుని యొక్క కనికరం ఆ కుటుంబం మీద ఎట్లున్నదో. యోకెబెదు తన సొంత బిడ్డకు పాలిచ్చినందుకు దేవుడు ఆమెకు జీతం ఇప్పించాడు. తన సొంత బిడ్డను ఆహారం ఇచ్చి పెంచినందుకు జీతం ఇప్పించాడు ప్రభుత్వం నుండి. దేవుడు ఎంత కనికరం చూపించాడు ఆ కుటుంబం పట్ల ఆలోచించండి. అక్కడ మోషే వయస్సు 40 సంవత్సరాలు వచ్చేటప్పటికీ ఐగుప్తు యొక్క విద్యలన్నింటిలో ప్రవీణుడైపోయాడు. ఫరో తర్వాత ఫరో కావలసినటువంటి లైనేజ్లో అతడు ఆవిర్భవించేశాడు. ఆ దినాలలో మోషే పెద్దవాడై తన ప్రజల దగ్గరికి వెళ్ళి భారాలను చూచాడు. వాళ్ళు ఎట్లా కష్టాలు అనుభవిస్తున్నారో చూశాడు. అప్పుడు అతడు తన జనులలో ఒక హెబ్రీయుణ్ణి ఒక ఐగుప్తీయుడు కొడుతూ ఉండగా చూచి ఆ ఐగుప్తీయుడిని చంపి ఇసుకలో పాతిపెట్టాడు. మోషే యొక్క ఆలోచనలు తనను దేవుడు ఒక రక్షకునిగా, ఇజ్రాయేలునకు విమోచకునిగా ఏర్పరిచాడనే భావనలో ఉండేవాడు. అందుకని అలా జోలు కల్పించుకొని మరీ హెబ్రీయుడికి న్యాయం చేయటానికి యత్నం చేశాడు. తర్వాత రోజున మోషే బయటికి వెళ్ళి నడుస్తుండగా హెబ్రీయులు ఇద్దరూ హెబ్రీయులే ఈసారి పోట్లాడుకుంటున్నారు. మోషే వారి యొద్దకు వెళ్ళి అన్యాయం చేసిన వాడిని చూచి, నీవేళ నీ పొరుగు వాడిని కొడుతున్నావు అని అడిగాడు. వాడేమన్నా అంటే, మా మీద నిన్ను అధికారిగా తీర్పుగా నియమించిన వాడు ఎవడు? నీవు ఆ ఐగుప్తీని చంపినట్లు నిన్ను చంపాలనుకుంటున్నావా అన్నాడు. వీరు సహోదరులు కానీ పోట్లాడుకుంటున్నారు. ఒకడు అన్యాయం చేశాడు, మరొకడి మీద దెబ్బలాడుతున్నాడు. అన్యాయం చేసిన వాడు మోషేను కూడా బెదిరిస్తున్నాడు. ఇశ్రాయేలు మీద నిన్ను తీర్పరిగా ఎవడు నియమించాడు? అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయంలో 42వ వచనంలో మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువును న్యాయాధిపతికి ఇశ్రాయేలీల మీద దేవుడు నియమించాడని రాసింది. భక్తుల యొక్క జీవితాల్లో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి నిందలు ఇశ్రాయేలీలకు విమోచనగా దేవుడు నియమించాడు. కానీ సొంత ప్రజలు మోషే యొక్క నాయకత్వాన్ని, మోషే యొక్క దేవుని నియామకాన్ని వాళ్ళు ఒప్పుకోలేకపోయారు. కనుక అతని యొక్క సమయం ఇంకా రాలేదు.
ఆ లోపల అతడు యత్నాలు చేశాడు నాయకుడు ఉండటానికి. అందుకనే ఈ విధమైన పరిస్థితి వచ్చింది. వెంటనే భయపడ్డాడు మోషే. భయపడి అతడు మిద్యానుకు పారిపోయాడు. మిద్యానులో రవుయేలు అనేటువంటి ఆయన ఉన్నాడు. మిద్యాను యొక్క యాజకుడు అతడు. ఆ యాజకునికి 7 కుమార్తెలు, అతనికి మందలున్నాయి. ఆ మిద్యాను యాజకుడు తన కుమార్తెలకు మందలను ఇచ్చి మేపుట కొరకు పంపిస్తుండేవాడు. వాళ్ళు ఊరు బయట ఉన్నటువంటి నీటి బావి వద్దకు ఆ ఆడపిల్లలు వచ్చారు. అక్కడ మోషే లేచి మందలకు నీళ్లు పెట్టి వారికి సహాయం చేశాడు. యాకోబు కూడాను ఇలాంటి సన్నివేశం దగ్గరే రాహేలు కలుసుకున్నాడు. బావి దగ్గర నీళ్లు పెట్టే సందర్భంలోనే రాహేలును కలుసుకున్నాడు. అలాగే మోషే కూడా నీరు చేదిపోసే సందర్భంలోనే సిప్పోరా గారిని కలుసుకున్నాడు. ఈ రఘుయేలు దగ్గరకు ఆ ఆడపిల్లలు గృహానికి వెళ్ళిపోయారు. తండ్రి అడుగుతున్నాడు, ఈ సాయంకాలం ఇంత త్వరగా ఎలా వచ్చారు మీరు అని. అప్పుడు వారు మోషేని ఐగుప్తీయుడు అనుకుని అతని వస్త్రధారణ బట్టి, ఐగుప్తీయుడు ఒకడు మందల కాపరుల చేతిలో నుండి మమ్మల్ని తప్పించి వడిగా నీళ్లు చేతి పోశాడు, అందువల్ల మేము త్వరగా వచ్చామని చెప్పారు. వెంటనే అతడు ఎక్కడ ఉన్నాడు, అతన్ని ఎందుకు విడిచిపెట్టి వచ్చారు, భోజనానికి అతన్ని తీసుకొని రండి అని చెప్పి పిలిచాడు. చూడండి, ఒక తండ్రి తన కుమార్తెకు ఎటువంటి వ్యక్తి భర్తగా ఉండటానికి ఇష్టపడతాడు ఇక్కడ మనకు కనబడుతుంది. చక్కటి పని చేసేటువంటి వ్యక్తి, తన కుమార్తెలను సంరక్షించగలిగేటువంటి వ్యక్తి, తన కుమార్తెలను భద్రం చేయగలిగి పోషించగలిగేటువంటి స్థాయి ఉన్న వ్యక్తికి ఎవరైనా సరే సహాయం చేసేటువంటి గుణమున్న మంచి వ్యక్తికి కుమార్తెను ఇవ్వాలనుకుంటారు. మోషే సమ్మతించినప్పుడు రఘుయేలు తన కుమార్తెలలో సిప్పోరాను మోషేకు ఇచ్చాడు. అక్కడే ఉండి అతడు ఇద్దరు కుమారులను కన్నాడు. మొదటి బిడ్డ గెర్షోను అక్కడ పుట్టాడు. గెర్షోమును కన్నాడు. 40 సంవత్సరాలు అక్కడ ఉన్నాడు. తాను 40 ఏళ్లలో తనకు సొంత మందను ఏర్పరచుకోలేదు. మామ అయిన యిత్రో మందనే మేపుతూ వచ్చాడు తప్ప తనకంటూ ఒక బాండేజ్ ఏది క్రియేట్ చేసుకోలేదు అక్కడ. ఎందుకంటే అతడు విమోచన కొరకు పిలువబడిన వాడనే భావం అతనికి ఉంది.
కనుక ఇక ఐగుప్తు విషయానికి వచ్చేటప్పటికీ ఐగుప్తు యొక్క రాజకుమారుడుగా ఉండుట వలన అనుభవించేటువంటి భోగం కంటే దేవుని ప్రజల చేత నిందలు అనుభవించటమే గొప్ప భాగ్యంగా మోషే ఎంచుకున్నవాడు గనుక తన మార్గం ఐగుప్తుకు భిన్నంగా అతడు కొనసాగించాడు. కనుక మోషే రగూయేలు ఇంట, రగూయేలు మనకు ఆదికాండం 25వ అధ్యాయంలో అబ్రహాము కెతూరాను వివాహం చేసుకోగా పుట్టిన మిద్యాను యొక్క కుటుంబాల్లో నుంచి వచ్చాడు రగూయేలు. కనుక వీరంతా కూడా బంధువులే. అబ్రహాము యొక్క సంతతిలోనే రగూయేలు కూడాను కెతూరా సంతానం ద్వారా వచ్చినవాడు. అబ్రహాము శారాలకు కలిగినటువంటి ఇస్సాకు నుండి వచ్చినటువంటి సంతానంలో యాకోబు, యాకోబు నుండి వచ్చినటువంటి సంతానంలో లేవి, లేవి నుంచి వచ్చిన సంతానంలో మోషే వచ్చాడు. వీరంతా కూడాను ఒక బంధువర్గానికి చెందినటువంటి వారిగానే మనకు అర్థమవుతుంది. ఇక 23వ వచనం నుండి 25వ వచనం వరకు చూస్తే అనేక దినాలు జరిగాయి, 40 ఏళ్ళు అయిపోయాయి. ఐగుప్తు రాజు మోషేను చంపాలనుకున్నవాడు చనిపోయాడు. కాబట్టి ఇజ్రాయేలు తాము చేస్తున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుస్తూ మొరపెడుతూ ఉండగా తమ వెట్టి పనుల గురించి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరింది. 80 ఏళ్ళు వచ్చేసాయి మోషేకి. 3వ అధ్యాయం హోరేబు పర్వతం దగ్గర మోషే బయలుదేరేటప్పుడు 80 ఇయర్స్ వయసు వచ్చేసింది. 40 ఇయర్స్, 340 ఇయర్స్ మోషే లైఫ్లో. ఫస్ట్ 40 ఇయర్స్ ఈజిప్టులో, సెకండ్ 40 ఇయర్స్ మిదియానులో, థర్డ్ 40 ఇయర్స్ ఐగుప్తు నుంచి ప్రజలను విడిపించి అరణ్యయాత్ర కొనసాగించడంలో. కాబట్టి మోషే యొక్క లైఫ్ చాలా అద్భుతమైనటువంటిది. మహానాయకుడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడినటువంటి గొప్ప ప్రవక్త ఆయన. దేవుడు అతనిని సిద్ధపాటు చేయుటకు, సేవ కొరకు అతనిని 40 సంవత్సరాలు గొర్రెలు మేపెట్టి చేశాడు. ఇశ్రాయేలీయులు గొర్రెల వంటి మనస్తత్వం కలిగిన వారే కనుక మోషేని గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చినప్పుడు నా ఇల్లు అంతటిలో మిక్కిలి సాత్వికుడు అని సాక్ష్యం ఇచ్చాడు. కానీ సాత్వికము నేర్చుకున్నాడు మోషే. మొదటి 40 సంవత్సరాల్లో దుడుకు స్వభావం కలిగిన వాడు, పోట్లాడు స్వభావం కలిగిన వాడు. రెండవ 40 సంవత్సరాల వయసులో సాత్వికాన్ని నేర్చుకున్నాడు, దీనత్వాన్ని నేర్చుకున్నాడు.
ఓర్పును నేర్చుకున్నాడు మోషే. కనుక మోషేను దేవుడు భవిష్యత్ కొరకైన మిషన్ కొరకు సిద్ధం చేయటానికి మిద్యానులో తర్ఫీదిచ్చాడు. అదంతా డిజర్ట్ ల్యాండ్, ఎడారి ప్రాంతం. ఆ ప్రాంతంలో వాళ్ళు జీవనం కొనసాగించారు. వారి యొక్క వెట్టి పనుల యొక్క మొర దేవుని చేరింది, నిట్టూర్పులు దేవునికి చేరాయి. వారి కన్నీరు దేవుడు విన్నాడు, చూచాడు. వారి మూలుగులను దేవుడు విన్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడంటే నిర్ణయకాలం వచ్చేసింది. నిర్ణయకాలం వచ్చింది. ఫరో ఎదుట మోషే నిలబడినప్పటికీ 430 ఏళ్ళు అవుతాయి. కాబట్టి నిర్ణయకాలం వచ్చింది. ప్రభు జ్ఞాపకం చేసుకున్నాడు. సజీవులకు దేవుడైనటువంటి ప్రభువు వారిని జ్ఞాపకం చేసుకుని ఇశ్రాయేలీలను చూచి వారి యందు లక్ష్యము ఉంచాడు. వారి యందు లక్ష్యము ఉంచాడు. వారి పట్ల తన కనికరాన్ని చూపించాడు. తన ఏర్పాటును బయలుపరచడానికి ఇష్టపడ్డాడు. తాను తన ప్రజలతో మూవ్ అవటానికి, దిగి రావటానికి ఇష్టపడ్డాడు. మోషే భౌతికంగా నాయకుడిగా కనబడుతున్న ఇజ్రాయేలును విడిపించినవాడు, నడిపించినవాడు స్వయాన దేవుడే. ఇది మనకు 3వ అధ్యాయం తర్వాత మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి మోషే యొక్క జీవితంలో 80 సంవత్సరాల వయస్సు, 40 ఏండ్లు ఐగుప్తులో, 40 ఏండ్లు మిద్యానులో. కనుక మిద్యానులో అతనికి ఒక కుటుంబాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ యొక్క వివరాలన్నీ కూడా 2వ అధ్యాయంలో మనం చాలా క్షుణ్ణంగా తెలుసుకోగలుగుతున్నాము. మోషే మిద్యానులో పరదేశిగా ఉన్నాను అనే భావనతో బ్రతికాడు. అది తన స్వస్థలం కాదు అనే భావన అతనుకున్నది. దేవుడు తన ప్రజల విమోచన కొరకు తనను నియమించుకున్నాడనే భావన అతనుకున్నది. అందుకే అతని పెద్ద కుమారుడికి గెర్షోము అంటే పరదేశి అనేటువంటి పేరే పెట్టాడు. అక్కడ తాను పరదేశిననే భావనతో ఉన్నాడు. ఈ 40 సంవత్సరాలు, second 40 years of his life, 40 నుండి 80వ సంవత్సరం వరకు అతడు ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాడు. ఏమిటంటే తాను దేవుని పరిచర్యకు పనికి రాను, తను యోగ్యుడును కాను, తాను సామర్థ్యం ఉన్నవాడిని కాను అనే భావనకు వచ్చాడు. That is the eligibility and qualification for the ministry. దేవా, నేను యోగ్యుని కాను, నేను సమర్థుణ్ణి కాను, నేను ప్రయోజకుడు గాను, I'm nothing and I'm zero. ఈ భావానికి ఇతడు రావటానికి 40 ఏళ్ళు పట్టింది. మొదటి 40 సంవత్సరాల వయసులో దుడుకుగా ఉండేవాడు, నేనే అంత అన్నట్టుగా వ్యవహరించేవాడు, అన్నీ నేనే చక్కబెడతానన్నట్టుగా పరుగులు తీశాడు. సెకండ్ 40 ఇయర్స్లోకి వచ్చేవాడికి ఫుల్లీ మెచ్యూర్డ్ పర్సన్గా తయారయ్యాడు. చక్కటి పరిపక్వత కలిగిన వ్యక్తిగా, తాను ఎంత అల్పుడో తాను గ్రహించిన వానిగా మోషే తయారయ్యాడు. ఇజ్రాయేలీలను విమోచించినప్పుడు ఇజ్రాయేలు దేవుని యొక్క శక్తితో విమోచించాలే తప్ప మోషే యొక్క జ్ఞానంతోనో బలంతోనో కాదు. అది గుర్తెరిగే స్థాయికి దేవుడు అతన్ని తీసుకుని వచ్చాడు. ఆ తర్వాత అతనికి హోరేబు పర్వతం దగ్గర ప్రత్యక్షత ఇచ్చాడు. కనుక రెండో అధ్యాయం మనం ఇక్కడ ముగిద్దాం. మూడో అధ్యాయం వివరణలో హోరేబు పర్వతం దగ్గర ప్రభు ఎలా ప్రత్యక్షమయ్యారో చూద్దాం. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి. దేవుని కృప మీకు తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రభు ఆత్మీయంగా ఎదుగుదల దయచేయండి. ఈ 40 దినాలు మంచి వర్తమానాల చేత నన్ను మమ్మలను బలపరచండి. యేసు నామాన్ని వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ ఈ దినమును సదాకాలము తోడైండును కాక. ఆమేన్.